మీటింగ్ పెట్టిండు వాళ్ళు యాభై వేల కోట్లు కావాలి సార్ అని చెప్పారు చెప్తే గుడ్లు తేలేసిండు మామూలు ఇదే పెద్ద గున్నది కదా నేను తెలియక చెప్పినా ఇక్క ఏం చేయాలని చెప్పి తెల్లారు ఎక్కడో మీటింగ్ పోయిండు పోయి ముందు రోజు బ్యాంకులు యాభై వేల కోట్లని చెప్తే ముఖ్యమంత్రి అంటాడు ఏమున్నదా కడుపు కట్టుకుంటే ఒక సంవత్సరం నలభై వేల కోట్లు కట్టేయచ్చు కడుపు కట్టుకుంటే ఎడమ చేతితోనిచ్చేయచ్చు నలభై వేల కోట్లు అన్నాడు నలభై వేల కోట్ల ఆయన పదివేలు మింగేసిండు తెల్లారు వారికి మళ్ళా తెల్లారో మర్నాడు కేబినెట్ మీటింగ్ పెట్టారు మంత్రులందరూ కూర్చున్నారు కూసం తెల్లారు కేబినెట్ లా ఏ నలభై వేల కోట్లు కాదు ముప్పై ఒక్క వేల కోట్లే అన్నారు మళ్ళా తొమ్మిది వేలు మింగింది ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు సరే అది కూడా ఏందో చూద్దాం అనుకుంటున్నాయి మళ్ళా మేమందరం నేను ప్రశాంత అసెంబ్లీకి పోయినాం సీనన్న కౌన్సిల్ కు పోతే బడ్జెట్ పెట్టిన బడ్జెట్ లో చూస్తే ఇరవై ఆరు వేల కోట్లే అన్నారు మళ్ళా ఐదు వేల కోట్లు మింగింది ఏడవై నరై ఇవన్నీ అనుకుంటే మళ్ళా తెల్లారు మర్నాడో ఆయనంత నెలకో రెండు నెలలకు ఆ ఉప ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు బ్యాంకులతో మాట్లాడుకుంటే ఇంగ్లీష్ లో చెప్తున్నాడు మనము పైసలు వేసినాము కానీ మొత్తం అందలేదు అన్నాడు ఎంత వేసినామని చెప్పి ఎరికేనా పన్నెండు వేల కోట్లు కథ మొదలైంది యాభై వేల కోట్ల కాడ కథ ముగిసింది పన్నెండు వేల కోట్ల కాడ అంటే మరి ముప్పై ఎనిమిది వేల కోట్లు ఏడవైనాయి ఎక్కడికి పోతున్నాయి పక్క మాట మనం టకీ టకీ మనకు రాహుల్ గాంధీ ఖాతాలో మాత్రం జోరుదారపడుతుంది టకీ టకీ మన గూటలు మాత్రం ఢిల్లీకి పోతున్నాయి